Audio Jungle.
BR9 TV Telugu news channel కి స్వాగతం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా గాజువాక 70 వార్డు డ్రైవర్స్ కాలనీలో వైఎస్ఆర్ వద్ద జరిగిన జయంతి కార్యక్రమంలో కార్పొరేటర్ ఊరుకంటి చందు ముఖ్య అతిథిగా పాల్గొని పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, 2 రూపాయలకే కిలో బియ్యం వంటి పథకాలతో పేద మరియు మధ్యతరగతి ప్రజలకు కొండంత భరోసా కల్పించారని, అందుచేతనే ఇప్పటికీ ప్రజలందరూ కూడా ఇప్పటికైనా వైఎస్ఆర్ పాలన స్వయంగా చెప్పుకుంటారని కొనియాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారులు తీసుకొచ్చే సత్తా అంతా ఆయనకు ఉంది. ఖచ్చితంగా మనం ఏంటంటే ప్రజలకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి వాళ్ళకి మన మేనిఫెస్టోలో ప్రతి అంశాన్ని కూడా నెరవేర్చాం. ఇప్పుడు వీళ్ళు కూడా అధికారం కోసం 2014లో ఎలాగైతే చంద్రబాబు నాయుడు అధికారంలో రావడం కోసం ఎలాగైతే లేనిపోయిన హామీలన్నీ ఇచ్చాడో, ఇప్పుడు కూడా సేమ్ అదే హామీలు ఇచ్చి ఇవన్నీ జనాలు ఆల్రెడీ ఒకసారి మోసపోయారు. మళ్ళీ ఈసారి వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలు చేయలేరు ఖచ్చితంగా వాళ్ళు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళకి చంద్రబాబు నాయుడికి ఈరోజు మంచి అవకాశం దక్కింది. ఎందుకంటే సెంట్రల్లో కీలకం అయ్యారు. నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఈయన సపోర్ట్ లేకపోతే ఆయన ప్రధాన పీఠం కూడా కదిలిపోతుంది. అటువంటి మంచి అవకాశంలో మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా మనం తీసుకొచ్చే అవకాశం ఆయనకి దక్కింది. అలాగే స్టీల్ ప్లాంట్ని కాపాడవచ్చు, అలాగే రైల్వే జోన్ తీసుకురావచ్చు, అలాగే పోలవరం పూర్తి చేయొచ్చు, అధిక నిధులు తేవచ్చు. కానీ కూడా ఈ అవకాశాన్ని మరి ఆయన వినియోగించుకుంటారో, ఆయన స్వప్రయోజనాల కోసం ఇవన్నీ కూడా తాకట్టు పెడతారో, మరి ఇదే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చుంటే ఖచ్చితంగా ఈ రోజు మనకి ప్రత్యేక హోదా వచ్చేది. ఎందుకంటే పక్క రాష్ట్ర బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఆ ప్రత్యేక హోదా కావాలని చెప్పి తీర్మానం చేశారు. మరి అదే తీర్మానం చంద్రబాబు నాయుడు ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి కావాల్సింది ప్రత్యేక హోదా కాదు, వాళ్ళు ఇచ్చే ప్రత్యేక ప్యాకేజ్ ఆయనకు కావాలి.
అప్పుడు డబ్బులు తీసుకున్నాడు. అప్పుడు వైసీపీ ఎలక్షన్ 2014లో
కాబట్టి ఖచ్చితంగా మనం ఏం నిరాశ చెందాల్సిన పని లేదు. ఖచ్చితంగా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు చేసే మోసాలు అన్నీ కూడా త్వరలోనే బట్టబయలు అవుతాయి. టీడీపీ ప్రజలు కూడా వాళ్ళకి రానున్న ఎలక్షన్లో మళ్ళీ గట్టి గుణపాఠం మళ్ళీ చెప్తారు. మళ్ళీ మనకి మంచి రోజులు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మనం ఎంతమంది అయితే ఎలాగైతే ఈ యొక్క కార్యక్రమాలు కానీ వార్డు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో ఆ విధంగా మనం చేసుకెళ్దాం. మీకు అందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా ఇంతకుముందులాగా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. మన యొక్క కార్యక్రమాన్ని కూడా మన వార్డు కార్పొరేటర్గా ఉన్న ఇంకా 2 ఏళ్ళు మనకి పదవి కాలం ఉంది. వార్డు అభివృద్ధి కార్యక్రమం మన ఆధ్వర్యంలో జరుగుతాయి. కాబట్టి ఏ సమస్యలు వచ్చినా సరే, ఏ చిన్న సమస్యలు వచ్చినా సరే మన కాలనీలో ఎంత ముందు అయితే ఎలాగైతే మీరు అక్కడ స్థానికంగా లీడర్షిప్ చేస్తున్న దృష్టికి తీసుకొచ్చారో ఇప్పుడు కూడా అదే విధంగా ఉండండి. వాళ్ళు ఏదో కొత్తగా వచ్చారు నాయకులు, వాళ్ళ పార్టీ అధికారంకి వచ్చిందని కొంతమంది
కళ్ళబొల్లి తిప్పుతారు ఇక్కడ వచ్చి వార్డులో మధ్య డ్రైనేజీ.
వచ్చి కొంచెం నాయకత్వం బయట కొంత దబాయింపు కానీ వాళ్ళ మెహర్బానీ కూడా చూపించుకుంటారు. అటువంటివి ఏవి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకోండి, వాళ్ళు ఎవరు పట్టించుకోకర్లేదు అలాంటి తాటాకు చప్పులకి వాళ్ళకి. మీరు మాత్రం ఇంతకుముందు ఎలాగైతే ప్రజలకు సేవలు అందిస్తూ మన కాలనీలో మీ యొక్క స్థానికంగా ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాగైతే సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారో అదేవిధంగా కూడా మీరు అలాగే చేస్తూ మనకు ఏ సమస్య ఉన్నా సరే, చిన్న సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఆ సమస్యలన్నీ కూడా మనం నెరవేర్చే అవకాశం మనకు ఉంది. 2 పదవి కాలం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా మీ అందరికీ కూడా మనందరం కూడా కలిసి యూనిటీగా ఉంటూ మన వార్డుని అభివృద్ధి చేసుకుందాం, మన పార్టీని బలోపేతం చేసుకుందాం అని తెలియజేసుకుంటూ ఈ యొక్క జయంతి సందర్భంగా నా యొక్క పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.